హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చిన బ్రేకింగ్ న్యూస్, తిరుమల ఘాట్ రోడ్లో బస్సు ప్రమాదం, పలువురికి గాయాలు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. తిరుమల ఘాట్ రోడ్లో సోమవారం మధ్యాహ్నం బస్సు ప్రమాదం జరిగింది. రెండో ఘాట్ రోడ్లో వెళ్తున్న RTC బస్సు పిట్టగోడను ఢీకొట్టింది. ప్రమాద సమయంలో బస్సులో ముప్పై మంది దాకా ప్రయాణికులు ఉన్నట్లయితే సమాచారం అందుతోంది. వీరిలో పలువురు ప్రయాణికులకు గాయాలు కాగా హుటాహుటిన దగ్గరలో ఉన్న ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ప్రథమ చికిత్స చేసి ఆ అనంతరం స్విమ్స్కి అయితే తరలించారు. ప్రమాదం కారణంగా ఘాట్ రోడ్లో కిలోమీటర్ మేర వాహనాలన్నీ నిలిచిపోవడంతో తీవ్రంగా ట్రాఫిక్కు అంతరాయం ఏర్పడింది. పోలీసులు, ట్రాఫిక్ సిబ్బంది ట్రాఫిక్ను తొలగించే చర్యలు చేపట్టారు. కాగా ఈ ఘటనపై ఆర్టీసీ అధికారులు విచారణ చేపట్టారు. ఇది వచ్చి రెండో ఘాట్ రోడ్లో అయితే కనుక RTC బస్సు పెట్టగోడను ఢీకొట్టడం జరిగింది. ఇక అలాగే తిరుమల కౌంటర్ల వద్ద అగ్ని ప్రమాదం చోటు చేసుకుందంటున్నారు. ఈరోజు తిరుమల లడ్డూ కౌంటర్ల వద్ద అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. దీంతో భక్తులు భయభ్రాంతులకు గురై పరుగులు తీశారు. ఆపై సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని మంటలను అదుపులోకి తీసుకొచ్చారు. అదృష్టవశాత్తు ప్రమాదంలో ఎలాంటి నష్టం వాటిల్లలేదు. లడ్డూ కౌంటర్లలో నలభై ఏడో నెంబర్ కౌంటర్ వద్ద ఈ ప్రమాదం చోటు చేసుకుందని చెప్తున్నారు. కౌంటర్లోని కంప్యూటర్ యూపీఎస్లో షార్ట్ సర్క్యూట్ రావడంతో ప్రమాదం జరిగినట్లు సిబ్బంది చెప్తున్నారు. మరోవైపు తిరుమల లడ్డూ కౌంటర్ల వద్ద నిత్యం భక్తుల రద్దీ ఉండటం అయితే సహజమే. అయితే ఇటీవల తిరుమల తొక్కిసలాట ఘటన తర్వాత స్వామివారిని దర్శించుకుంటున్న భక్తుల సంఖ్యలో మార్పు కనిపిస్తోంది. ఈ క్రమంలో లడ్డూ కౌంటర్ల వద్ద అగ్ని ప్రమాదం జరగడంతో ఒక్కసారిగా అలజడి చెలరేగా కాసేపు అక్కడున్న భక్తులు ఆందోళనకు గురయ్యారని చెప్తున్నారు. చూసారా ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.